Sri News, Sri News, Sri News, me news.
ఓం గణేశాయ నమ, ఓం విఘ్నేశ్వరాయ నమ, ఓం గణపతి నమో నమ, శ్రీ సిద్ధి వినాయక నమో నమ, అష్టగణేశ నమో నమ, గణపతి బప్పా మోర్య. ఈరోజు బెస్త బజార్లోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మహా అన్నదానంలో పాల్గొనడం, వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేయడం అనేది ఆ దేవుడిచ్చిన ఆశీర్వాదంగా భావిస్తున్నాను. విఘ్నేశ్వరుడు అంటే అందరికీ తెలిసిందే. అన్ని విఘ్నాలను తొలగించి ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆనందోత్సవాలతో, ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా జీవించాలని చెప్పేసి ఈ నవరాత్రి ఉత్సవాలు అనేటివి మనం జరుపుకుంటున్నాం ఇక్కడ. అది నా బర్త్ ప్లేస్ అయినటువంటి ఈ బజార్లో పెట్టడము, బెస్త బజార్లో అరేంజ్ చేయడము, ఆ గణేషుని నిలుపుకొని నవరాత్రి 9 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటూ 5వ తారీఖు రోజు నిమజ్జన కార్యక్రమం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా స్నేహపూర్వక వాతావరణంలో జరుపుకోవాలని, అలాగే మా ఎస్పీ గారు ఇచ్చినటువంటి సూచనలు, ఆదేశాలను పాటిస్తూ పోలీసులకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు విజయ్ కుమార్. మహబూబాబాద్ పట్టణంలోని బెస్తబజార్ నందు ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. గణేష్ని ప్రసాదం అందరికీ అందాల ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమం ఇచ్చాము. సుమారుగా ఒక 1500 మంది స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము అన్నదాన కార్యక్రమం, కుంకుమార్చన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాము. ఇది మా ఫ్రెండ్స్ యూత్ కమిటీ బెస్తబజార్ తరపున నిర్వహిస్తున్న మానుకోటలో అంగరంగ వైభవంగా మేము నిర్వహిస్తుంటాము. మా బెస్తబజార్ నూతన కమిటీ, ఫ్రెండ్స్ యూత్ నూతన కమిటీ ద్వారా మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. సుమారు ఒక 1500 మంది స్వామివారి ప్రసాదం స్వీకరించారు. అందరికీ మాకు వచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Sri News, Sri News, Sri News, me news.